BLR brothers, BLR. BLR BLR, నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం.
నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం.
రుణమేదో ఉన్నదని, నీకున్నది నీది కాదని, జనమంటే దేవుళ్ళు అని, జనసేవే జీవిత మార్గమని బతికే బిఎల్ఆర్ బిఎల్ఆర్ బిఎల్ఆర్. నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం. గడిచిపోయిన చరిత్ర ఘనతను నడుస్తున్న యువ హృదయాల్లో భుజాలు పొంగే పౌరుషగాథలు నేటి తరాలకు వినిపించాలని.
భుజాలు పొంగే పౌరుషగాథలు నేటి తరాలకు వినిపించాలని.
గణపతి దేవుడు రుద్రమదేవి గుర్తుకు వచ్చే సంస్కృతిని ఏకంగా miryalaguda లో కాకతీయుల కళాతోరణం.
ఏకంగా miryalaguda లో కాకతీయుల కళాతోరణం.
వారసత్వ కట్టడాలు నిలిపే ధీర కంకణధారుడివి బిఎల్ఆర్ బ్రదర్స్ బిఎల్ఆర్. మిముగన్న తల్లికి వందనం, మీ మానవతకు అభివందనం. మిముగన్న తల్లికి వందనం, మీ మానవతకు అభివందనం.
నిజంగా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆర్చి కట్టిన తర్వాతనే గ్రౌండ్కి అందం వచ్చిందని అని ఆ రోజు అందరం కూర్చొని నిర్ణయించి, ఆ గేట్ ఏదో ఇలా చేత అలా చేత అని కాదు కాదని వరంగల్లో ఏదైతే ఉందో ఇక్కడ కూడా మన తెలంగాణ వచ్చిన ఆ సమయంలోనే ఇది కూడా ఆ కళాతోరణం దానికి మచ్చుగా ఉండాలనే ఉద్దేశంతో చాలా ప్రతిష్టాత్మకం తీసుకొని నిర్మించడం జరిగింది. కానీ నిజంగా దీన్ని చాలామంది చాలామంది దీన్ని నన్ను చాలా అప్రిషియేట్ చేశారు. నిజంగా ఇదేంటంటే మర్చిపోలేనిది కాలేజీ. దీన్ని తీసేయడానికి కూడా చాలామంది ప్రయత్నించారు. కొన్ని ఒత్తిళ్ళు కూడా వచ్చాయి. కానీ ప్రిన్సిపాల్స్ కానీ అందరూ ఇది బాగోయం కాదు, దీన్ని లోపలికి తీసుకొచ్చి అప్పటికి దీన్ని రోడ్డు వైండింగ్లో పోద్దని కూడా ఆ రోజు ఆలోచించే 15 అడుగులు లోపల పెట్టినాం మనం. అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం గ్రౌండ్లో చేసిన అయ్యప్ప పూజలు అయితేంది, లేకపోతే హౌసింగ్ బోర్డు వాళ్ళు ఇచ్చిన ఆదరాభిమానాలు అయితేంది, అన్నీ కలిసి తోడైన తర్వాతనే ఇక్కడి నుంచే ఈ గ్రౌండ్ నుంచే నేను డెవలప్ అయినాను. దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే గ్రౌండ్లో తిరుగుతున్న ప్రతి ఒక్క ఆలోచన చేసుకుంటూ మనం ఏం చేయాలా, ఎలా చేయాలా అనేది చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమం ఇక్కడి నుంచి ఆలోచన చేసినాం. కాబట్టి ఈ గ్రౌండ్ ఎప్పటికీ మర్చిపోలేం, మర్చిపోము కూడా. ఏదంటే ఏది జరిగినా సరే ఏ సమస్యలన్నీ అందరం కలిసి కూర్చొని దీనికి ఎట్లా చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి అనేది లక్ష్మణ్ గారితో కానీ, లేకపోతే కమిటీ మెంబర్తో కానీ, లేదా వెనకాల గ్రౌండ్ గురించి కానీ, లేకపోతే వీళ్ళు అడిగినట్టు బ్యాడ్మింటన్ ఇది మన జిమ్ కానీ, స్టేడియం కానీ, ఇవన్నీ మన అందరం కలిసి కూర్చొని ఈ కార్యక్రమాలు ఏది చేస్తే బాగుంటుంది అంటే అటు స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడి ఒక కమిటీ చేసుకొని ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరి నిర్ణయం ప్రకారం ముందుకెళ్తాం. గ్రౌండ్లో ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కానీ నా చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తా. అలాగే ఒక ముఖ్య విషయం ఏంటంటే రేపు జనవరి 26వ తారీఖు మటుకు ఒక పెద్ద కార్యక్రమం పెట్టబోతున్నాడు. ఆ బుక్స్ ఇప్పుడు మీరు అందరూ ఇచ్చిన బుక్స్ అన్నీ ఇది డిస్ట్రిబ్యూట్ చేయడం కోసము ప్రతి ఒక్కళ్ళు పాత రోజుల్లో ఏదైతే మనం స్వతంత్ర దినోత్సవం వేడుక రోజు కావచ్చు, రిపబ్లిక్ డే రోజు కావచ్చు, ఎలా అయితే మన ప్రజలందరూ వచ్చి దాన్ని ఆదరిస్తున్నారో అలాగే రేపు జనవరి 26 కూడా మన హౌసింగ్ బోర్డులు కానీ లేదా గ్రామస్తులు కానీ అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా చేయాలని, దానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుతూ, ఎందుకనంటే రేపు జనవరి 26 కొద్దిగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం. మేము ఎన్నికైన తర్వాత ఫస్ట్ ఫ్లాగ్ యాక్షన్ వస్తుంది కాబట్టి ఆ రోజు ప్రతి పేద విద్యార్థికి మా వంతుగా మా కాడికి వచ్చిన బుక్స్ అయితేనే లేకపోతే మిగతా కలిపైనా సరే అలా గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే చదువుకునే విద్యార్థులకి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తలా ఒక బుక్ అన్న ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇక్కడ మన miryalagudaలో ఉన్న 6 గవర్నమెంట్ స్కూల్స్ ఎన్నైతే ఉన్నాయో అన్నిటినీ 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. దానికి ఎంఈఓ గారికి ఆల్రెడీ మేము బాధ్యతలు అప్పచెప్పినాం. ఈ పొద్దున్న నిన్న ఆర్డీఓ గారికి కూడా చెప్పినాం, సార్ ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం, మీరు అందరూ సహకరించాలని కూడా చేయడం. ఎందుకంటే దగ్గర దగ్గర సుమారు 2-3 వేల మంది పిల్లలు వస్తారు, అంతే కదా? ఇక్కడికి ఇక్కడికి దగ్గర సుమారు 2000 మంది పిల్లలు వస్తారు కాబట్టి ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. అందరూ దయచేసి సహకరించడంతో పాటు అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఎందుకనంటే ఒక భావన ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకనంటే ఇంత గ్రాండ్గా చేశారా అనేది విధంగా పాత రోజులు అయితే ఎలా చేశారో, పాత రోజులు ఎలా అయితే స్కూల్లో గ్రామ పెద్దలు కావచ్చు, లేకపోతే గ్రామానికి సంబంధించిన నాయకులు కావచ్చు, అందరూ కలిసి కూర్చొని ప్రోగ్రాం చేసేవాళ్ళు. అదేవిధంగా అది రూపుమాపాలా, అది మళ్ళీ పునరావృతం కావాలన్న ఉద్దేశంతోనే మేము ఆ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు సహకరించి రేపు జనవరి 26 మన తెలంగాణలోని miryalagudaలో ఎట్లా చేశారా అనే విధంగా ఉండాలని దీనికి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
అన్న చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు ప్రజల మనసులో ఉన్నాయి. చేసినటువంటి సేవా కార్యక్రమాలు మరి ఈరోజు అన్న ఆ రోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామంటే కొన్ని అడ్డంకులు వచ్చేవి. ఈనాడు నియోజకవర్గ ప్రజలు సేవా కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసి ఈ miryalaguda పట్టణాన్ని ప్రగతి పదంలో నడిపించాలని వారికి అవకాశం ఇచ్చినట్లుగా భావిస్తున్నాం. వారు ఈ miryalaguda నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో ముందు వరుసలో నిలబెట్టాలని.
ఈ గ్రౌండ్కు వచ్చిన కానించి వారు సమాజ సేవ అంటే గ్రౌండ్ లెవెల్ పోయి సమాజ సేవ చేసిండు. ఎన్నడూ ఎవరు అనుకోలే. నేను ఒకసారి అడిగిన, సార్ ఏం రాజకీయంలోకి వచ్చే అవకాశం ఉందంటే, లేదు లేదు లేదు, నేను ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళకి చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్లను పెట్టినాం. అసలు ఎవరికి రాని ఆలోచన మన ఎమ్మెల్యే గారికి వచ్చేదండి. అసలు తిరుపతిలో ఉండి నాకు ఫోన్ చేశాడు, నేను ఇట్లా ఒక రథం పెడుతున్నా, ఎవరన్నా పేదోళ్ళు చనిపోతే వాళ్ళు తీసుకుపోయి దాన సంస్కారాలు చేయటం చాలా ఇబ్బందిగా ఉంది, కొన్ని వేలతోటికి సంబంధించింది, ఎవరు చూసుకోవట్లేదు, లక్ష్మణ్ నేను ఒక రథం పెడుతున్నా అన్నాడు. చాలా మంచి ఆలోచన సార్, అది అందరికీ ఉపయోగపడేది, కాబట్టి మీరు ప్రొసీడ్ కాండి అని అంటే తిరుపతినే డిసైడ్ చేసుకుంటారు వారు, దేవస్థానంలో డిసైడ్ చేసుకున్నారు. అటువంటి మంచి ఎన్ని స్కీమ్లు అండి, గవర్నమెంట్ కూడా లేవు సార్ చేసిన స్కీములు. అసలు నేను ఒకసారి పోతుంటే పొద్దునే వెళ్తున్నాడు 5 గంటలకు, 5:30కే. ఎక్కడికి సార్ ఇంత పొద్దున అంటే, ఇక ఊరికి పోతున్నాండి, అతను చనిపోయాడు, కొద్దిగా పోయి చూసి వస్తా. ఇదేం సార్ మీరు ఆరోగ్యం చూసుకోవాలి, గ్రౌండ్కు రావాలి సార్, మీరు ఆరోగ్యం చూసుకున్న తర్వాతనే పోండి అంటే, లేదంటే నేను నా మనసులో ఒక టార్గెట్ పెట్టుకున్నాను, నేను ఎవ్వరు ఏదైనా నేను పోవాలనుకున్నాను అన్నాడు. ఆయన ఒకసారి ఒక సందర్భంలో ఆ విధంగా ఎన్నో సేవలు చేసి ఈ 6-7 సంవత్సరాల నుంచి మంచి మన్నలు, ఎటువంటి మన్నలు అంటే చిన్న పిల్లలు కూడా బిఎల్ఆర్ జే అనే కాడికి తెచ్చుకున్నాడండి. అది ఎంత ఓటర్స్ కాదు, చిన్న పిల్లలు కూడా అసలు విలేజ్లలో పోతే ఆశ్చర్యం అనిపిస్తుంది. పేదవారికి అందినాయి, అడుగున అట్టడుగున ఉన్న వారికి అందినాయి, మిగతా వాళ్ళకు కూడా అంది. స్కూల్లో ఏ స్కీమ్ పెట్టినా అందరికి ఉపయోగం పడ్డ స్కీమ్లే పెట్టాడు. ఫ్లడ్ లైట్స్ కావాలి సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం. చీకటి, ఆ మూలలు చీకటి ఉంటుంది, ఒక దగ్గర పోతే ఒక దగ్గర పోతుంది. మున్సిపాలిటీ నుంచి దయచేసి ఫ్లడ్ లైట్స్ ఒకటి ఏర్పాటు చేయాలి.
సమాజానికి మంచి చేయాలి, మనం సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత ఈ సమాజానికి ఖర్చు పెట్టాలి. మనం వచ్చేటప్పుడు పుట్టేటప్పుడు తీసుకొచ్చేది ఉండదు, పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఉండదు. కాబట్టి ఉన్న దాంట్లో కొంత సమాజానికి సేవ చేయాలనే దృక్పథంతో పనిచేసిన అన్న బిఎల్ఆర్ అన్న గారు ఆ సేవా దృక్పథాన్ని గుర్తుపెట్టుకొని ఈనాడు ఎమ్మెల్యేగా ఎదిగినాడు. మనందరం కూడా ఆ స్నేహ దృక్పథంతో అటువంటి ఆలోచనతో మనందరం ముందుకు పోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి తిరిగిన వాడిగా, ఈ గ్రౌండ్లో పెరిగిన వాళ్ళుగా మీ అందరం అనుకునే వాళ్ళం, ఈ గ్రౌండ్కి ఒక మంచి గుర్తింపు తేవాలి, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, రాబోయే కాలంలో ఆడుకోవటానికి ప్లేసులు ఉండట్లేవు, పిల్లలకి చదువుకునే పిల్లలకి అంత అపార్ట్మెంట్ లైఫ్లు అయినాయి. స్కూల్లో కూడా కనీసంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రైవేట్ పాఠశాలలో కనీసం ప్రేయర్ చేసుకోవడానికి ప్లేసులు ఉండని పరిస్థితి.